హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మన ఛానల్లో ఎప్పట్లా చక్కెరతో రవ్వ లడ్డు కాకుండా ఒకసారి బెల్లంతో కూడా ఇలాగ రవ్వ లడ్డుని ట్రై చేసి చూడండి. నోట్లో పెట్టుకుంటే ఇట్లే కరిగిపోతుంది, మృదువుగా చాలా కమ్మగా ఉంటుంది. పైగా బెల్లంతో చేస్తున్నాం కనుక హెల్తీ కూడా. ఈ మృదువైన కమ్మటి బెల్లం రవ్వ లడ్డు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేసేయండి. ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ కాస్త వేడెక్కిన తర్వాత ఒక పావు కప్పు వరకు నెయ్యిని వేసుకోండి. నెయ్యి కాస్త వేడెక్కిన తర్వాత డ్రై ఫ్రూట్స్ మొత్తం వేసుకొని ఇవి కాస్త కలర్ చేంజ్ అయ్యే వరకు స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచేసుకొని ఇవి మొత్తం వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి రెండు కప్పుల వరకు సుజీ రవ్వని తీసుకోండి. సుజీ రవ్వ అంటే ఉప్మా రవ్వ, బొంబాయి రవ్వ అని కూడా అంటారు కదా. ఉప్మా రవ్వని రెండు కప్పుల వరకు తీసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లోనే ఉంచేసుకొని ఈ రవ్వ బాగా కాస్త కలర్ చేంజ్ అయ్యే వరకు, మంచి స్మెల్ వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ రవ్వ అనేది ఎంత బాగా వేగితే మనకి రవ్వ లడ్డు అనేది అంత టేస్టీగా ఉంటుంది. ఇలాగే ఒక రెండు మూడు నిమిషాల వరకు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత రవ్వ కొంచెం చేంజ్ అవుతుంది. ఆ తర్వాత ఒక కప్పు వరకు తురిమిన పచ్చి కొబ్బరిని వేసుకుంటున్నాను. మీ దగ్గర పచ్చి కొబ్బరి అనేది లేకపోతే ఎండు కొబ్బరి తురుమైనా వేసుకోవచ్చు. అది కూడా వేసుకొని ఒక రెండు నిమిషాలు ఇలాగే లో ఫ్లేమ్లో బాగా వేయించుకున్న తర్వాత ఒక టీ స్పూను ఇలాచి పౌడర్ కూడా వేసుకొని కలుపుకోండి. బాగా వేగిన రవ్వని పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద వేరొక గిన్నె పెట్టుకొని ఏ కప్పుతోటైతే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతోటి తురిమిన బెల్లాన్ని వేసుకొని పావు కప్పు వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఈ బెల్లం మొత్తం వాటర్లో మెల్ట్ అయిపోతే సరిపోతుంది, పాకం అనేది అవసరం లేదు. ఈ విధంగా బెల్లం మొత్తం బాగా కరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పాకం దించి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ రవ్వలో డ్రై ఫ్రూట్స్ మొత్తం వేసేసుకొని స్టైనర్ తీసుకొని పాకం మొత్తం ఈ విధంగా రవ్వలోకి వడకట్టుకోవాలి. ఇలా తీసుకోవడం వల్ల మనకి బెల్లంలో ఉండే డస్ట్ అనేది పాకంలోకి వచ్చి స్టైనర్లో ఉండిపోతుందన్నమాట. పాకం మొత్తం వేసేసుకొని ఇప్పుడు గెరటతోటి ఈ రవ్వ మొత్తం కలుపుకోవాలి. కాస్త గోరువెచ్చగా ఉంది కనుక మనం స్పూన్ తోటి ఈ విధంగా మొత్తం కలిసేలాగా కలిపేసుకోవాలి. ఒకవేళ మీకు పాకం అనేది సరిపోలేనట్లు అయితే కాస్త గోరువెచ్చని పాలని యాడ్ చేసుకుంటే సరిపోతుంది. మనం తీసుకున్న రవ్వకి బెల్లం క్వాంటిటీ అనేది సరిపోతుంది కనుక పాలనేటివి ఇక అవసరం ఉండదు. అంతేనండి, అన్నీ ఇదే సైజులో రవ్వ లడ్డుని చుట్టేసుకోవడమే. ఎంతో టేస్టీ అయిన కమ్మటి మృదువైన బెల్లంతో చేసిన రవ్వ లడ్డు ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. తక్కువ టైంలో అయిపోతుంది. పండగలకైనా లేదా మనకి స్వీట్ తినాలి అనిపించినప్పుడైనా ఇలా బెల్లంతో ట్రై చేసి చూడండి. ఎప్పట్లా చక్కెరతో కాకుండా బెల్లంతో కూడా చాలా హెల్తీ అన్నమాట. కమ్మటి మృదువైన రవ్వ లడ్డు. మరి తప్పకుండా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.